న్యూస్ ట్వంటీ ఫోర్ తెలుగుకి స్వాగతం. నా పేరు రవలి. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
దైవ దర్శనం కోసం వచ్చిన భక్తుడిపై దాడి చేసిన పూజారి పేరిట news twenty four Telugu కథనానికి అధికారులు స్పందించారు. amaravathi శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయంలో పనిచేస్తున్న శివాలయ పూజారికి ఈవో గోపి గురువారం షాకస్ నోటీసులు జారీ చేశారు. ప్రకాశం జిల్లాకు చెందిన ఓ భక్తుడు గర్భగుడిలోకి చేరి స్వామివారిని తాకినందుకు గాను ఆలయ పూజారి కర్రతో దాడి చేసిన ఘటనను పరిశీలించిన ఆలయ ఈవో పూజారికి షాకస్ నోటీసు అందించినట్లు తెలిపారు. ఈ సందర్భంగా గోపి మాట్లాడుతూ భక్తుల పట్ల పూజారులు ప్రేమ ఆప్యాయత కలిగి ఉండాలని, దైవ ఆశీర్వచనాలు భక్తులకు అందించాలని ఈ సందర్భంగా ఈవో పూజారులను కోరారు.
అన్నోన్ పర్సన్ భక్తుడు ఫ్రీ దర్శనంలో రావడం, అలాగే వెనకపోయి మరలా ఎదురుగుండా వచ్చి వంద రూపాయల దర్శనం నుంచి వచ్చేసి అంతరాలయంలోకి ప్రవేశించడం, అక్కడి నుంచి ఎవరు లేకుండా ఉన్న సమయంలో గేట్ తీసుకుని లోపలికి వెళ్ళి స్వామివారి గర్భగుడిలోకి వెళ్ళడం జరిగింది. అదే సమయంలో డ్యూటీలో ఉన్నటువంటి మల్లిక్ అనే అర్చక ముఖ్య అర్చక స్వామి ఆయన అంతకుముందే అభిషేకం అయిపోగా బయట ఎవరో ఇద్దరు ముగ్గురు భక్తులు ఉంటే వాళ్ళకి తీర్థం ఇచ్చేదానికి బయటకు వచ్చారు. రాగా గబక్కని చూసుకొని ఆయన వెంటనే లోపలికి వెళ్ళి ఆ వెళ్ళినటువంటి ఆ భక్తుడిని గబగబా చేపట్టి బయటికి తీసుకొని రావడం, కొంచెం మందలించడం జరిగింది. ఆ నేపథ్యంలోనే అతను ఎదురు తిరిగి ఏదో సమాధానం చెప్పడం, స్వామి తిట్టడం జరగగా వాళ్ళు కొంచెం ఏదో కఠినమైనటువంటి పదజాలంతో అన్పార్లమెంటరీ లాంగ్వేజ్తో తిట్టారట. ఆయన అర్చక స్వామి కోపం వచ్చి ఏదో పక్కన ఒక చిన్న కర్ర ఉంటే ఏదో పుల్ల అది తీసుకొని కొట్టినట్టు జరిగింది. ఈ ఇదంతా కూడాను ఆ భక్తుడు తర్వాత కొద్దిసేపు తర్వాత నాకు వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది. ఎప్పుడు పది గంటల సుమారు పది గంటల తర్వాత చేయగా సదరు అర్చకుడిని ఇంకా విధుల్లో ఉన్నటువంటి స్టాఫ్ను కూడా పిలిచి విచారించి వాళ్ళకు కూడా తీవ్రంగా వాళ్ళకి మందలించడం జరిగింది. స్టాఫ్ను కూడా ఈ విధంగా చేయడం తప్పని. కానీ అదే సమయంలో ఇలాగ భక్తుడు కూడా ఇలా పోవడం కూడా అది ఎంత మాత్రం సబబు కాదు అది. ఎందుకంటే ఇది మన హైందవ సంస్కృతి, మన యొక్క హిందూ సంప్రదాయంలో ఇది నార్త్ ఇండియాలో అయితే వేరేగా ఉంటాయి, మనకు అలా లేదు. కాబట్టి మన ఏ దేవాలయానికి ఆ దేవాలయం కట్టుబాట్లు ఉంటాయి కాబట్టి, ఆచార వ్యవహారాలు ఉంటాయి కాబట్టి ఈ విధంగా చేయడం కూడా భక్తులు తప్పే అది. భక్తులు కూడా మాతో సిబ్బంది ఎంతైతే క్రమశిక్షణగా ఉండాలో భక్తులు కూడా అంతే క్రమశిక్షణతో కూడా మాతో సహకరించాలి ఎప్పుడు కూడాను. దానికి విరుద్ధంగా జరగడం, ఆ భక్తుడు ఈ విధంగా వచ్చి కంప్లైంట్ మౌఖికంగా కంప్లైంట్ చేశాడు.
రిటర్న్గా కంప్లైంట్ ఇమ్మన్నాను, ఇవ్వకుండా అతను అక్కర్లేదు లేని వెళ్ళిపోయాడు. ఇది జరిగింది. మా స్టాఫ్ కూడాను ఆ విధుల్లో ఎవరెవరు ఉండాలో ఎవరెవరు లేరో చూసి వాళ్ళందరికీ కూడాను షోకాజ్ నోటీసులు కూడా జారీ చేయడం జరిగింది. వాళ్ళకి అందరినీ కూడా సంజాయిషీలు అడగడం జరుగుతుంది. ఇబ్బంది లేకుండా ఇలాంటివి మరల మరలా ఎక్కడా జరగకూడదు, ఇక్కడ కూడా జరగకూడదనే ఉద్దేశంతో పునరావృతం కాకూడదని ఇలాంటి విషయాలు గట్టి చర్యలు అయితే తీసుకోవడం జరుగుతుంది. వారి మీద మాత్రం మా దేవాదాయ శాఖ పరంగా కూడాను ఏదైనా ఎలాంటి చర్యలు తీసుకున్న దాన్ని కూడా వెనకాడం అని చెప్పి తెలియజేస్తున్నాను.